మనం ప్రతి ఒక్కరు గేమ్ లో చూడండి, దివాళీ స్పెషల్ ఈవెంట్ గా ఫిఫ్టీ ఎక్స్ డైమండ్స్ గెలుచుకునే అవకాశం అనేది మనకి ఇచ్చాడు. అసలు ఈ దివాళీ ఈవెంట్ లో మనం అనేది డైమండ్స్ స్పిన్ చేసి అసలు మనకి ఏమొస్తుంది ఏంటి అని చెప్పి ఇన్స్టాగ్రామ్ లో వచ్చేసరికి ఒక రీల్ పోస్ట్ చేశాడు. దాంతో పాటు యూట్యూబ్ అఫీషియల్ పేజ్ లో కూడా దీనికి సంబంధించి లీక్స్ అనేవి ఇచ్చాడు. అది కూడా ఆ రీల్స్ అనేవి దేనికోసం తెలుసా? ఫ్రీ ఫైర్ మ్యాక్స్ లో నువ్వు డైమండ్స్ అనేవి ఇన్వెస్ట్ చేస్తే దానికి ప్రతిఫలంగా అంటే రిటర్న్ గా నీకు అసలు గరీనా ఫ్రీ ఫైర్ ఏమి ఇస్తుంది అని చెప్పి పోస్ట్ చేసి ఎక్కడ లేని హైప్ అనేది ఈ ఈవెంట్ కి తీసుకొచ్చాడు. నిజంగా ఇక్కడ ఫ్రీ ఫైర్ బాబా ఏమంటున్నాడు, ఫిఫ్టీ ఎక్స్ అంటే గట్టిగా మాట్లాడుకోవాలంటే యాభై వేల డైమండ్స్ అయితే కాదు, ఐదు వేల డైమండ్స్ మాత్రమే, ఫైవ్ థౌసండ్ డైమండ్స్ మాత్రమే. నేను చెప్పినట్టు చేస్తే మాత్రం అంతకు మించి ఎక్కువ డైమండ్స్ అనేవి మీ సొంతం చేసుకోవచ్చు. నిజంగా యాభై వేల డైమండ్స్ కూడా. రేపు రాబోతున్న దివాళీకి వచ్చేసరికి మనకి ఒక్క మ్యాజిక్ క్యూబ్ మాత్రమే ఎక్స్చేంజ్ కి అయితే ఇస్తున్నాడు. కానీ నేను ఒకటిని డబుల్ చేస్తున్నా, అంటే రెండు మ్యాజిక్ క్యూబ్స్ మీ అకౌంట్ లో వచ్చేలా చేస్తాను. అది సింపుల్ ట్రిక్ మావా, నువ్వు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తావా? ఓకే, నీకు క్లియర్ గా రెండు మ్యాజిక్ క్యూబ్స్ ఇస్తాను, దాంతో పాటు ఐదు వేల కంటే ఎక్కువ డైమండ్స్ నీ అకౌంట్ లో ఉండేలా నేను చూస్తాను. మరి మనం టూ ఫిఫ్టీ కే చాలా దగ్గరలో ఉన్నాం, సబ్స్క్రైబ్ చేసుకున్నాం చేసుకోమా కొంచెం. ముందుగా మనం ఈవెంట్ సెక్షన్ లాగా అయితే వచ్చాము. ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్ గా so win fifty X diamonds అంటే హండ్రెడ్ ఇంటూ ఫిఫ్టీ అంటే సింపుల్ గా ఫైవ్ థౌసండ్ డైమండ్స్ అని అర్థం ఇక్కడ. మరి ఇక్కడ చూద్దాం అసలు ఎలా స్పెండ్ చేయాలి ఏంది అని చెప్పి ఇక్కడ చూసుకోవచ్చు, twelve to eighteen October spend hundred diamonds to join ఉంది. మరి అసలు హండ్రెడ్ డైమండ్స్ అని ఎక్కడ స్పెండ్ చేయాలి, ఎక్కడ స్పెండ్ చేస్తే మనం వచ్చేసరికి ఇందులో జాయిన్ అయినట్టు మనకి కూడా వచ్చే అవకాశం ఉంది ఈ లాటరీలో. సింపుల్ గా నువ్వు లక్కీ రాయల్ ఓపెన్ చేయి, ఎక్కడ ఉన్న ఏ ఈవెంట్ అయినా సరే, సపోజ్ వచ్చేసరికి కొత్తగా వచ్చేసరికి మనకేంటంటే ఈ బన్నీ బండిల్ అయితే వచ్చింది, లేదంటే మాత్రం ఏదైనా సరే. సో దివాళీ ఈవెంట్ కి సంబంధించి అంటే ఈ దగ్గరలో రీసెంట్ గా సో దివాళీ ఈవెంట్ కి సంబంధించి ఏదైతే ఉన్నాయో సో ఆ ఈవెంట్ లో నువ్వు సింపుల్ గా వచ్చేసరికి హండ్రెడ్ డైమండ్స్ అనేవి యూజ్ చేయి, ఇన్వెస్ట్ చేయి. అలా ఇన్వెస్ట్ చేసావు అనుకో సింపుల్ గా వచ్చేసరికి నువ్వు దాంట్లో జాయిన్ అయిపోయినట్లే. మరి ఇక్కడ ఈ situation no top players involve అయ్యి నా అకౌంట్ లో డైమండ్స్ లేవు కదా, మరి నా సిచ్యువేషన్ నేను ఎలా ఇన్వెస్ట్ చేయాలనొచ్చు మీరు. ఏమన్నా మామ, నేనున్నాగా క్లియర్ గా వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ చూడండి. ఇది వచ్చేసరికి మన వాట్సాప్ ఛానల్ ప్రజెంట్ వెయ్యి మంది ఉన్నారు ఇందులో. ఈ వీడియో చూసేవాడు ప్రతి ఒక్కరు మన వాట్సాప్ ఛానల్ లో వెళ్ళి జాయిన్ అయ్యండి. లింక్ మాత్రం డిస్క్రిప్షన్ అండ్ కమెంట్ సెక్షన్ లో ఉంది. ముందే చెప్తున్నాను, రెండు వేల సబ్స్క్రైబర్స్ కనుక కంప్లీట్ అయ్యారు అనుకో, నేను వచ్చేసరికి నో టాప్ ప్లేయర్స్ కి ఆల్మోస్ట్ రిడీమ్ కోడ్స్ ఇస్తాను. అది ఇక్కడ యూట్యూబ్ ఛానల్ అసలు ఇవ్వను. మన వాట్సాప్ ఛానల్ ఫాలో చేసుకుని జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే ఇస్తాను. అది కూడా ఆ టైంకి మన మూడు మట్టి టెన్ మెంబర్స్ కి కావచ్చు, ట్వంటీ మెంబర్స్ కి కావచ్చు, ఫిఫ్టీ మెంబర్స్ కి కూడా ఇస్తాను నేను. మన free fire Babu fifty X అని ఎలా ఇచ్చాడో అలా ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు నేను ఇస్తాను. ఓకే, మరి మీరు జాయిన్ అయ్యారా అవ్వకపోతే ఫాస్ట్ గా జాయిన్ అవ్వండి. లింక్ మాత్రం కమెంట్స్ అండ్ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తుండేది. ఇంకా మెయిన్ గా ఈ వాట్సాప్ ఛానల్ లో మాత్రం ఈ రోజు ఏం కంటెంట్ చేయబోతున్నాను, రేపు ఎల్లుండి ఏమేం కంటెంట్ చేయబోతున్నాను పోల్ అయితే పెడతాను అనమాట. ఆ పోల్ ఎక్కువ వచ్చేసరికి ఏ కంటెంట్ కి ఎక్కువ రేటింగ్ వస్తుందో దాన్ని బట్టి నేను కంటెంట్ చేస్తున్నా. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు నైట్ టైం రూమ్స్ కూడా పెడుతున్నాను. ఫస్ట్ గా జాయిన్ అవ్వండి, నైట్ ఆడుకుందాం, ఓకేనా. పాయింట్ నెంబర్ టూ చూసుకోవచ్చు మీరు ఇక్కడ. సో క్లియర్ గా ఏంటంటే నైన్టీన్త్ అక్టోబర్ ఫోర్ పిఎం కి, అది కూడా సాయంత్రం అంట. First go to so event activity and F F M give back event అంట, and answer the questions in the event correctly. F F M అంటే ఏం లేదు, సింపుల్ గా Free Fire Max give back event అంట అది. సో దానికి వచ్చేసరికి మనం కరెక్ట్ గా ఆన్సర్ చేయాలి. ఆడు కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతాడు, లైక్ క్విజ్ టైప్ లో ఉండేది, చిన్న చిన్న క్విజెస్ ఉంటాయి చూసావా, ఆ క్విజ్ టైప్ లో వచ్చేసరికి ఫ్రీ ఫైర్ కి సంబంధించినవి కూడా సో క్వశ్చన్స్ అనేవి అడుగుతాడు. వాటికి వచ్చేసరికి మనకు కనుక కరెక్ట్ గా ఆన్సర్ కనుక చేస్తే సో ఆ ఫిఫ్టీలో మన పేరు అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. సో క్వశ్చన్స్ కోసం మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. లేదంటే గబాల్న ఫారెస్ట్లీ పుట్టిన ఏరియా ఎక్కడ ఇట్లాంటివన్నీ అడిగాడు అనుకో, సో స్టంట్ అయిపోద్ది. దానికోసం నేనున్నా కదా, మన వాట్సాప్ ఛానల్ ఆన్సర్స్ అన్ని క్లియర్గా పెడతాను. అండ్ నేను ఒక్కటైతే సర్చ్ చేయను, ఓకేనా, నాకు అంత నాలెడ్జ్ లేదు. నేను పది మంది యూట్యూబర్స్ దగ్గర కాబట్టి ఇరవై మంది దగ్గర ఎత్తుక్కోనైనా వచ్చి కరెక్ట్ ఆన్సర్స్ మాత్రం మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తా. ఓకే, రోజు రెండు రోజులు అయితే జరగదు అనమాట, అర్థమవుతుందా? ఒక రోజు రెండు రోజులు అయితే ఖచ్చితంగా ఈవెంట్ అనేది జరగదు. ఆ ఫీడ్బ్యాక్ ఈవెంట్ అదే క్విజ్ టైప్ లో ఈవెంట్ అయితే జరగదు. వన్ అవర్ లేదంటే ఆల్మోస్ట్ టూ అవర్స్ ఉంటుంది. ఆ టూ అవర్స్లోనే నువ్వు మొత్తం అటెంప్ట్ చేస్తే నీకు ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ అన్న ఫైవ్ థౌసండ్ డైమండ్స్ అనేవి అకౌంట్లోకి వస్తాయి. One hour almost one hour two అవర్స్లో అంటే వీడియో చేయడం ఇంపాసిబుల్ కాబట్టి నేను వాట్సాప్ ఛానల్ ఆన్సర్స్ అన్ని పెడతాను క్లియర్గా. జాయిన్ అవ్వకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి వాట్సాప్ ఛానల్ని, లింక్ మాత్రం కమెంట్స్లో ఇచ్చాను. జాయిన్ అయ్యి ఉంటే మాత్రం మీకు ఒక ఫైవ్ థౌసండ్ డైమండ్స్ బెనిఫిటే కదా. ఇంకా పాయింట్ నెంబర్ త్రీ కనుక చూసుకోవచ్చు, fifty lucky winners will win fifty X total diamond spend during twelve to eighteen October. అర్థమవుతుందా? సో ఫిఫ్టీ లక్కీ విన్నర్స్ మాత్రమే, అది కూడా ఫిఫ్టీ ఇంటూ ఎక్స్ అంటే ఐదు వేల డైమండ్లు వచ్చేసరికి టోటల్ గా విన్ అవ్వడానికి అయితే అవకాశం ఉంది. అది కూడా అక్టోబర్ పన్నెండు నుంచి పద్దెనిమిది లోపు. సో మీరు అనేది ఆ వంద డైమండ్లు ఇన్వెస్ట్ చేస్తే, సపోజ్ ఇక్కడ మీరు అడగొచ్చు, అరే నేను ఇప్పుడు ఆ బన్నీ ఈవెంట్ ఉంది దానికి వచ్చేసరికి వెయ్యి డైమండ్లు పైన పెట్టాను కదంటే, ఓకే ఇబ్బంది లేదు మావా, ఒకవేళ బై మిస్టేక్ లో నువ్వు గెలిచావు అనుకో, దానికోసం ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాడు ఇక్కడ కింద చూసుకోవచ్చు example. If you spend five hundred diamonds you will win twenty five thousand diamonds back అంట. అదే నువ్వు వెయ్యి డైమండ్లు స్పిన్ చేసావు, అది ఇప్పుడు అన్నావు కదా నువ్వు, నేను చెప్పాను కదా నేను ఆ బన్నీ ఈవెంట్ వచ్చేసరికి వెయ్యి డైమండ్లు స్పిన్ చేశాను. సో వెయ్యి ఇంటూ ఫిఫ్టీ ఎక్స్ అనమాట, అర్థమైందంటే యాభై వేలు. సో అర్థమవుతుంది. సపోజ్ నువ్వు ఐదు వందల డైమండ్లు స్పెండ్ చేస్తే ఇరవై ఐదు వేల డైమండ్స్ అనేవి నీకు కంబ్యాక్ రావడం జరుగుతుంది, అది కూడా నువ్వు గెలిస్తే. ఒకవేళ అదే నువ్వు వెయ్యి డైమండ్స్ ఇన్వెస్ట్ చేస్తాను అంటున్నావు కదా, మరి యాభై వేల డైమండ్లు లేదు నువ్వు వంద డైమండ్లు ఇన్వెస్ట్ చేసామా నువ్వు గెలిచావంటే ఐదు వేల డైమండ్లు. నువ్వు ఎంత డైమండ్స్ అయితే ఇన్వెస్ట్ చేస్తావో సొంత ఎక్కువ అనమాట. నువ్వు గెలిస్తే బై మిస్టేక్ అట్లా ఎక్కువ వస్తాయి అని చెప్పి పదివేల డైమండ్ ఎట్లా ఇన్వెస్ట్ చేయొద్దు, అసలుకే మోసం వచ్చింది. చెప్పాను కదా, అసలు ఆన్సర్స్ కోసం మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఆ టైంకి లైవ్ చేస్తారు, వాళ్ళు లైవ్ చేయకపోయినా చేసినా సో ఏదో ఒకరు చేస్తారు ఆల్మోస్ట్. వాళ్ళు చేసినా చేయకపోయినా నేను సెర్చ్ చేసి, లేదంటే ఇద్దరు ముగ్గురిని సెర్చ్ చేసి అయినా సరే, లేదా పది మంది యూట్యూబర్ల దగ్గర తిరిగి అయినా సరే తెలుసుకున్న యూట్యూబర్స్ అందరూ. సో మన వాట్సాప్ ఛానల్ మాత్రం ఆన్సర్స్ అయితే పెడతాను, దానికోసం ఇబ్బంది లేదు, కానీ మీరు జాయిన్ అవ్వాలి ముందు అందులో. ఇది యాభై వేల డైమండ్స్ యొక్క ఫుల్ స్టోరీ మీకు క్లియర్గా అర్థమైంది. అసలు ప్రాసెస్ ఏంటి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి మనీ అని చెప్పి, అది మీన్ డైమండ్స్ సో ఏంటి అని చెప్పి చెప్పాను, అడిగి ఎక్కడ జరిగిద్దో కూడా చెప్పాను క్లియర్గా. ఇప్పుడు వచ్చేసరికి మనకి డబల్ మ్యాజిక్ క్యూబ్ అంటే దివాళీ ఈవెంట్కి కేవలం ఒక మ్యాజిక్ క్యూబ్ మాత్రమే ఫ్రీగా ఇస్తాడు. అది కూడా సేమ్ ఇలా అయితే ఇస్తాడు అనమాట, play C S rank with so guild అంట. అది కూడా వచ్చేసరికి ఫిఫ్టీన్ మ్యాచెస్ కనుక నువ్వు వాడే ఉంటావు. ఫిఫ్టీన్ మ్యాచెస్ అంటే ఏముంది మా సింపుల్గా సరదాగా, అది కూడా నీ గిల్డ్ మేట్స్ తోనే కాబట్టి సరదాగా ఆడేసుకోవచ్చు. పదిహేను మ్యాచ్లే కాబట్టి ఈజీగా ఆడి ఈజీగాను మ్యాజిక్ క్యూబ్ క్లీన్ చేసుకోవచ్చు. అది వేరే విషయం. ఆ మ్యాజిక్ క్యూబ్ వచ్చేసరికి ఎగ్జాక్ట్ గా మాత్రం డేట్ అయితే అక్టోబర్ థర్టీ ఫస్ట్ కి, అంటే ఆ రోజు అనుకుంటా దివాళీ ఎగ్జాక్ట్ గా. ఇంకా దివాళీకి వచ్చేసరికి ఒక త్రీ బండిల్స్ అయితే యాడ్ చేయబోతున్నాడు. ఆ త్రీ బండిల్స్ కూడా ఇప్పుడు చెప్తాను, చెప్పాను కదా స్కిప్ చేయొద్దు మామ. నేను చెప్పాను కదా రెండు మ్యాజిక్ క్యూబ్స్ చేసుకోవచ్చు అని, రెండో మ్యాజిక్ మాత్రం ఎలాగో కాదు, క్లియర్ గా బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు. క్లిప్ చూస్తే మీకు అర్థమవుతుంది దివాళీ గివ్ అవే అని చెప్పి ఎగ్జాక్ట్ గా. సో ఈవెంట్ వచ్చేసరికి ఎయిటీన్త్ అక్టోబర్ కి అయితే స్టార్ట్ అయింది అనమాట. సో అందులో వచ్చేసరికి వెయ్యి మంది విన్నర్స్ అయితే వాడు చూస్ చేస్తాడు, అంటే చిన్న టాస్క్ టైప్ లో ఇస్తాడు ఆ రోజు. ఇక్కడ మనకి టోకెన్స్ అయితే ఉంటాయి, అర్థమవుతుందా? టోకెన్స్ బ్యాలెన్స్ ఇలా టోకెన్స్ అయితే ఉంటాయి అండ్ టికెట్స్ సబ్మిషన్ అని కూడా ఉంటది అనమాట. సో ఈవెంట్ కనుక Complete చేసి ఎక్స్చేంజ్ కనుక కొట్టామంటే మనకు వచ్చేసరికి మ్యాజిక్ క్యూబ్ అనేది twenty eight October to thirty first October లోకి అయితే వస్తుంది. కానీ ఈవెంట్ వచ్చేసరికి స్టార్ట్ అయ్యేది ఎప్పుడు అంటే సో ఈ మంత్ ఎయిటీన్త్ స్టార్ట్ అయ్యింది. అండ్ మనకి మ్యాజిక్ క్యూబ్ వచ్చేది క్లెయిమ్ చేసుకోవాల్సింది ఎప్పుడు అంటే మాత్రం సో ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఫస్ట్ అక్టోబర్ లోపు, లేదంటే ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ అక్టోబర్ ఈ మధ్యలో ఈ రెండు డేట్స్ లో ఒకటైతే కన్ఫర్మ్ అనమాట. ఆల్మోస్ట్ ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ కన్ఫర్మ్ అనుకుంటున్నా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువ మందికి అయితే ఇవ్వడు. ఆల్ ఇండియన్ సర్వర్ మొత్తం మీద కేవలం వెయ్యి మందికి ఇస్తాడు. సో వెయ్యి మంది అర్థమవుతుంది. ఆ వెయ్యిలో మీరు కూడా ఒకళ్ళు అయ్యే అవకాశం ఉంది. లక్కీ టికెట్ అని ఉంటుంది, అంటే టికెట్ టైప్ లో ఇచ్చాడు. సో లక్కీ డ్రా టైప్ అనమాట ఇది. సో వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు, ఏమో నీకు లక్ రాసి పెట్టుంటే నీకు ఉండొచ్చు, లేదు నీ ఫ్రెండ్కి ఉండొచ్చు, ఎవరికైనా ఉండొచ్చు. బట్ పార్టిసిపేట్ చేయడం మన వంతు. అది ఫ్రీయే కదా, పెద్ద ఎక్కువ డైమండ్స్ కూడా ఉండదు. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ డైమండ్స్కి ఏమో టికెట్ ఇస్తాడు. సో ఒక ten diamonds fifteen diamonds spin చేస్తే టూ త్రీ టికెట్స్ అయితే వస్తాయి. దాంట్లో మనం గట్టి కొట్టేయచ్చు. చూద్దాం మరి అసలు ఏం జరిగింది, ఏంది, ఎంత టికెట్ పెడతాడని చెప్పి ప్రైజ్, ఆ టోకెన్ అసలు ఎంత పెడతాడు ఏంటి. సో క్లియర్గా వచ్చేసరికి మనం అప్పుడు చూసుకోవాలి మరి. ఓకేనా, ఈవెంట్ స్టార్ట్ అయినప్పుడు చూద్దాం. దానికోసం అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను. సో కీప్ వాచింగ్ మన ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండొద్దు. కొత్తగా వచ్చిన కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అయ్యా, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఇన్ఫర్మేషన్. మనం క్లియర్గా వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు, ఈ యొక్క గ్లోబల్ అయితే ఉంది కదా దివాళీకి సంబంధించి. ఈ గ్లోబల్ వచ్చేసరికి మీకైతే ఫ్రీగా రాబోతుంది. సో ఇది ఎలా అని చెప్పి చాలా మంది డౌట్ పడవచ్చు. ఇది ఈవెంట్ గా అయితే రాదు, ఎట్లాంటిది రాదు, జస్ట్ ఫ్రీగా వస్తుంది. అదే నేను చెప్తున్నా కదా, ఎలా వచ్చిందో చెప్తాను చూడండి క్లియర్ గా. So play hundred one eighty minutes to get gloo wall అయితే ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు. ఆ గ్లోవాల్ టిక్ కొట్టేసి అయితే చూపిస్తున్నాను ఇక్కడ మీకు వచ్చేసరికి play one eighty minutes to get free gloo wall. అర్థమవుతుందా? వన్ ఎయిటీ మినిట్స్ అంటే దాదాపు త్రీ అవర్స్ నువ్వు గేమ్ ఆడు. సో గ్లోవాల్ అనేది సొంతం చేసుకో, ఇబ్బంది లేకుండా. లెజెండరీ గ్లోవాల్ అని చెప్పాలి దీన్ని. ఇంకా మరి నీకు ఒకవేళ రెండు మ్యాజిక్ క్యూబ్లు వచ్చినాయి లేదా ఆల్రెడీ నీ దగ్గర ఖచ్చితంగా ఒకటి ఉంది, నా దగ్గర అయితే రెండు మ్యాజిక్ క్యూబ్లు నీ దగ్గర ఉన్నాయో ఎన్ని ఉన్నాయో కమెంట్ చెయ్యి. సో రేపు ఒకటి ఫ్రీగా రాబోతుంది దివాళీకి. మరి ఆ రోజు మ్యాజిక్ క్యూబ్ స్టోర్ చేంజ్ అయ్యింది అంటే ఖచ్చితంగా చేంజ్ అయ్యిద్ది. నిజమా, ఇది ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. పది బండిల్స్ టోటల్గా వచ్చేసరికి చేంజ్ అవ్వబోతున్నాయి. వాటిలో వచ్చేసరికి లీక్ అయినాయి ఈ త్రీ బండిల్స్ మాత్రమే మీరైతే చూసుకోవచ్చు. క్లియర్గా వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ లో ఈ త్రీ బండిల్స్ మాత్రం కన్ఫర్మ్ అయితే అయిపోయినాయి. మిగతా సెవెన్ బండిల్స్ వచ్చేసరికి నెక్స్ట్ వీడియోలో చెప్తా, అది సస్పెన్స్. కానీ మీరు ఈ త్రీ బండిల్స్ అయితే చూడొచ్చు, చాలా అంటే చాలా ముచ్చటగా చాలా బాగున్నాయి కూడా. సో లెజెండరీ బండిల్స్ అనేది చెప్పాలి. అండ్ కొంచెం రేర్ కూడా, అంత రేర్ ఏం కాదు, కొంచెం మరీ అంత డిమాండ్ లేదు, కొంచెం డిమాండ్ అయితే ఉంది. చాలా మంచి బండిల్స్ అని అయితే చెప్పాలి. మొత్తం అసలు ఇంకో సెవెన్ బండిల్స్ ఎక్కడ ఉన్నాయి భయ్యా అంటే మాత్రం నెక్స్ట్ వీడియో కన్ఫర్మ్ అయితే చెప్తాను. మరి ఇక్కడ వరకు చూసారు కదా, మరి జాయిన్ అయ్యారు వాట్సాప్ ఛానల్, జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించింది కమెంట్ చేయండి. సో మీకు క్లారిటీ వచ్చింది కదా అది కూడా చెప్పండి.